ఈ ఎపిసోడ్లో ప్రపంచంలోని మొట్టమొదటి పూర్తి స్థాయి విశ్వవిద్యాలయం ఏమిటి, దానిని ఎవరు స్థాపించారు అనే విషయాలపై మాట్లాడుకుందాం. ఈ విషయంలో చరిత్రకారుల మధ్య భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ నేటి ఆధునిక విశ్వవిద్యాలయాల ప్రామాణికతను పరిగణనలో తీసుకుంటే ప్రపంచ మొట్టమొదటి ఫుల్ ఫ్లెడ్జెడ్ university ని ప్రాచీన Egypt రాజైన మొదటి Ptolemy Soter స్థాపించాడని చెప్పవచ్చు. దీనిని ఆయన నాటి రాజధాని నగరమైన Alexandria లో నెలకొల్పాడు. అది ఇప్పటి ఆధునిక విశ్వవిద్యాలయాలకి ఉండే పూర్తి స్థాయి సౌకర్యాలు, గ్రేంట్లతో అలరారిందని చెబుతారు. దానిని చరిత్రలో మొట్టమొదటగా ప్రారంభించిన పూర్తి స్థాయి పరిశోధనా కేంద్రం అని చెప్పవచ్చు. ఎందుకంటే అనేక శాస్త్రీయ మరియు సాహిత్య రచనలకు అది ప్రసిద్ధి చెందింది. అది పెద్ద పెద్ద భవనాల సముదాయం, ఉపన్యాస మందిరాలతో ఉద్యానవనాలతో కూడిన గొప్ప కట్టడంగా భాసిల్లింది. రాజభవనానికి సమీపంలో నిర్మించబడింది. జీతాలు, ఇతర ఖర్చులన్నీ రాజుగారే భరించేవారు. సుప్రసిద్ధ అలెగ్జాండ్రియన్ library విశ్వవిద్యాలయంలో ఒక భాగం. క్రీస్తు శకం ఐదవ శతాబ్దం వరకు ఈ విశ్వవిద్యాలయం కొనసాగినట్లు తెలుస్తోంది. అసలు ఈ ఒకటవ మొదటి Ptolemy Soter అంటే ఎవరు? ఆయన Alexander the Great యొక్క చిన్ననాటి స్నేహితుడు. అలెగ్జాండర్ యొక్క సైన్యానికి జనరల్గా ఉండేవాడు. అలెగ్జాండర్ మరణానంతరం Ptolemy Egypt బాధ్యతలు స్వీకరించాడు. తర్వాత ఆ దేశానికి రాజు అయ్యాడు. ఆ విధంగా అతను Egypt లో మాసిడోనియన్ రాజవంశాన్ని స్థాపించాడు. అలెగ్జాండర్ తన చివరి రోజుల్లో రెండు వారాల పాటు మలేరియా లేదా టైఫాయిడ్ లాంటి జ్వర సంబంధ అనారోగ్యంతో బాధపడ్డాడు. ఆయన జూన్ మూడు వందల ఇరవై మూడు పదిన మరణించాడు. అలెగ్జాండర్ నిర్మించిన విస్తారమైన సామ్రాజ్యం అతని యొక్క ముగ్గురు ప్రముఖ జనరల్స్ అయిన Perdiccas, Seleucus, ఒకటవ టోలెమీల మధ్య విభజించబడింది. ఆధిపత్యం కోసం ఆ ముగ్గురి రాజుల మధ్య తగాదాలు కూడా జరిగాయని చెబుతారు. మొదట్లో Ptolemy ఒక satrap, అంటే పురాతన పర్షియాలోని ఒక province యొక్క governor. అతను అంతకు ముందు పర్షియాను పాలించిన ఫారో కుమార్తె అయిన రెండవ నెక్టానబోని వివాహం చేసుకున్నాడని చెప్తారు. ముందు అనుకున్నట్లుగా ముగ్గురు జనరల్స్ మధ్య అధికార సంక్షోభం అనేక సంవత్సరాల యుద్ధానికి దారితీసింది. చివరకు Ptolemy Egypt పై నియంత్రణను సాధించాడు. అలెగ్జాండర్ మరణం తర్వాత క్రీస్తు పూర్వం మూడు వందల ఐదులో Ptolemy Egypt కి రాజు అయ్యాడు. ఆయన వంశం రోమన్లు Egypt ను స్వాధీనం చేసుకునే వరకు అంటే మూడు వందల సంవత్సరాల పాటు Egypt ను పాలించింది.
Egypt రాజుగా Ptolemy యొక్క ప్రధాన ఆవిష్కరణలు. Alexander the Great వలె Ptolemy కూడా గొప్ప అభ్యాసకుడు. సాహిత్య శాస్త్రీయ ఆవిష్కరణలపై చాలా ఆసక్తి కలిగి ఉండేవాడు. వాటిలో ప్రధానమైనవి ఏమిటంటే, అలెగ్జాండర్ యొక్క ప్రణాళికల ప్రకారం ఆయనచే స్థాపించబడిన పురాతన Egypt యొక్క రాజధాని నగరమైన Alexandria ను Ptolemy అభివృద్ధి చేశాడు. ఆయన అప్పట్లో ప్రపంచ వింతలలో ఒకటైన Pharos Lighthouse ని నిర్మించాడు. దీనికోసం ఆయన ప్రఖ్యాత గణిత శాస్త్రవేత్త అయిన Euclid సహాయాన్ని తీసుకున్నాడు. హెలెనిస్టిక్ యుగం యొక్క సాంప్రదాయ Greek నాగరికతకి Ptolemy బాగా ప్రభావితమయ్యాడు. పుస్తక పఠనం, అధ్యయనాల మీద అతనికున్న ఆసక్తి కారణంగా Alexandria లో గొప్ప గ్రంథాలయాన్ని ఏర్పాటు చేశాడు. తరువాత ఇది శాస్త్రీయ ప్రపంచంలో ఎంతో ప్రఖ్యాతిగాంచింది. అతను Alexandria లో the museum పేరుతో ఒక గొప్ప వస్తు సంగ్రహాలయాన్ని కూడా స్థాపించాడు. ఇది ప్రపంచ మొదటి పరిశోధనా కేంద్రంగా అనేక శాస్త్రీయ మరియు సాహిత్య కల్పనలకి ప్రసిద్ధి చెందింది. ఇది పెద్ద భవనాల సముదాయం మరియు ఉపన్యాస మందిరాలతో కూడిన ఉద్యానవనాలతో రాజభవనానికి సమీపంలో నిర్మించబడింది. దీని పోషణ మొత్తం దేశ ప్రభువైన ఫారో భరించేవాడు. ఆ విధంగా ఇది అన్ని వసతులతో కూడిన మొట్టమొదటి విశ్వవిద్యాలయంగా విఖ్యాతిగాంచింది. ప్రసిద్ధ అలెగ్జాండ్రియన్ library విశ్వవిద్యాలయంలో ఒక భాగంగా మారింది. ఈ విధంగా క్రీస్తుశకం ఐదవ శతాబ్దం వరకు విశ్వవిద్యాలయం నిరాటంకంగా కొనసాగినట్లు తెలుస్తోంది. టూకీగా ప్రపంచ మొట్టమొదటి విశ్వవిద్యాలయ కథ ఇది.
Like it, share it, and subscribe to our channel. We appreciate your comments. Thank you.